హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ఆంధ్రప్రదేశ్లో గోదావరి ఖనిలో ఒక విషాద కథ మనకి కొంచెం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి హఠాత్తుగా రెండున్నర ఆ ప్రాంతంలో నిన్న ఉరి వేసుకొని చనిపోయిన తర్వాత ఒక్కొక్కటిగా నిజాలు బయటపడుతుంటే ప్రతి ఒక్కరూ నివ్వెరపోవాల్సిన పరిస్థితి. అయితే ఈ ఆ కారణాలు ఏమై ఉండొచ్చు, లేకపోతే ఏ కారణం చేత ఆమె ఆత్మహత్యకు గురి కాబడింది అనే విషయాలు మనతో మాట్లాడడానికి బహుముఖ ప్రజ్ఞాశాలి, స్పిరిచువల్ మెంటర్, లైఫ్ కోచ్ ఆ కర్ణం గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో గోదావరి ఖనిలో పద్దెనిమిది సంవత్సరాల లలిత అనే అమ్మాయి ప్రేమించి పెళ్లి చేసుకుంది.
ఉమ్, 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 ఉమ్,
సుఖంగా జీవితం సాగుతుంది అని అనుకుంటున్న తరుణంలో పెళ్ళయ్యి మూడు నెలలు కావట్లేదు, ఆమె అంతులేని లోకాలకి వెళ్ళిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు.
ఉమ్, ఉమ్. అయ్యో,
అంత బాధపడే విషయం ఏమై ఉండొచ్చు, లేకపోతే ఏ విషయం వల్ల ఆమె అంత గురయ్యి మనస్తాపానికి చెంది ఆ మనసు విరిగిపోయి ఆత్మహత్య చేసుకున్నారు?
ఏమండి, పెళ్ళి అంటే నూరేళ్ల పంట అంటారు. అలాగే పెళ్ళిళ్ళు చేసే ముందు తల్లిదండ్రులు చేస్తే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు విచారించాలి అంటారు. ఇవన్నీ ఒకప్పటి మాటలు. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎవరి పెళ్ళిళ్ళు వాళ్ళే చేసేసుకుంటున్నారు. ఎవరికి జీవిత భాగస్వామి ఎలా ఉండాలో వాళ్ళే ఎన్నుకుంటున్నారు. ఎవరి లైఫ్ ఎలా గడుస్తుంది అనేది ఎవరికి తెలియకుండా గడిచిపోతుంది.
రాసేసుకున్నారు.
అందులో భాగంగా ఈ అమ్మాయి యుక్త వయసు రాగానే ఒక కుర్రవాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయితే వీళ్ళు ప్రేమ అంటే వాళ్ళ దృష్టిలో ఏమిటో నాకు అర్థం కావట్లా. నాకు తెలిసి ప్రేమ అంటే వీళ్ళ దృష్టిలో ఆకర్షణ. యుక్త వయసు వచ్చాక స్త్రీలకి పురుషుల పట్ల, పురుషులకి స్త్రీల పట్ల కలిగేటువంటి హార్మోనల్ అట్రాక్షన్ అంతే. దానికి వీళ్ళు లవ్, ప్రేమ, ఇష్క్ ఇలాంటి పేర్లు పెట్టుకుంటారు. అది ప్రేమే కాదు. నిజమైన ప్రేమ ఉంటే పెద్దలకి చెప్పి వాళ్ళ అనుమతితోటి మంచి చెడులు విచారించి ఆ అబ్బాయి ఎలాంటి వాడు, వాడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి, వాళ్ళ ఫ్యామిలీ సంగతులు ఏమిటి అని తెలుసుకుంటారు. అలాగే అమ్మాయి యొక్క మంచి చెడులు కూడా అబ్బాయి తాలూకు వాళ్ళు విచారించుకుంటారు. కనీసం మినిమం అదన్నా తెలుసుకోవాలి కదా, తెలుసుకొని పెళ్ళాడాలి. కానీ ఈ లవ్ మ్యారేజ్లు, డబ్బు మ్యారేజ్లకి ఆ ప్రాబ్లం లేదు. ఒకరికొకళ్ళు నచ్చితే చాలు, వాళ్ళు ఇంకా లవ్ మ్యారేజ్ అయిపోతుంది. లవ్ మ్యారేజ్ అయిన తర్వాత వెరీ నెక్స్ట్ ఏమిటి? సంసారం. ఎప్పుడైతే ఆ సంసారం వేరే చోట పెట్టాలి, ఇటు వాడింటికి రానివ్వరు, అమ్మాయి ఇంటికి రానివ్వరు కదా. మూడో ప్లేస్లో వీళ్ళు ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేయాలి.
సొంత కష్టం మీద.
ఆ ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫ్యామిలీ అంటే ఏమిటి, ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉంటుంది ఒక్కొక్కరికి తెలిసి వస్తుంది, అమ్మాయికి అబ్బాయికి. ఆ ఇద్దరి అసలు రంగులు అప్పుడు బయటపడతాయి అన్నమాట. అతనికి తాగుడు అనేటువంటి దుర్వ్యసనము విపరీతంగా ఉంది. ఆ దుర్వ్యసనం వల్ల అతగాడు ఏ పని చేయడు. తెల్లారు లేచింది మొదలుకొని తాగడము, తినడము, పడుకోవడము, మళ్ళీ లేవడం, తాగడం, తినడం, పడుకోవడం.
మరి ఏం నమ్మి అమ్మాయి వచ్చింది?
ఇదే. ఈ ఒక ఆడది కావాలి ఎంజాయ్ చేయడానికి, పెళ్లి పేరు చెప్తే తప్ప దొరకదు కాబట్టి I love you అని చెప్పి దాని మెడలో ఓ తాడు పడేసి పసుపు తాడు పెళ్లి చేసుకున్నాడు.
ఆ అమ్మాయి అయినా చూసుకోవాలి కదమ్మా.
ఈ అది అదే కదండి, కళ్ళు మూసుకుపోతాయి వీళ్ళకి.
మీరు
ప్రేమ అంటేనే కళ్ళు మూసుకుపోతాయి, అవేం కనబడవు. వీళ్ళు కళ్ళు తెరిచేసరికి జరగరానివి జరిగిపోతూ ఉంటాయి.
సో ఇప్పటి వరకు నేను ఒక మాట వింటూ ఉంటా, అప్పుడు మీరు చెప్తుంటే నాకు యాజ్ it is అదే నిజంగా ఏమో అనిపిస్తుంది. ప్రేమ గుడ్డిది అంటే మేబీ నిజంగా గుడ్డిదేనేమో. ఇప్పుడు జరిగిన ఆమె పద్దెనిమిది సంవత్సరాలు, ఎంత ఆలోచన లేకపోయినా స్కూలింగ్ అయినా కంప్లీట్ అయి ఉంటుందంటే ఇట్లా ఏం చేస్తాడు, ఏం ఎలా ఉంటాడనే ఆ నమ్మకం లేకుండా పెళ్ళి అని ఎట్లా పెళ్లి దాకా వచ్చిందంటే ఆమె చిన్న ఆలోచన లేని అమ్మాయి అయితే కాదు కదా. పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన వచ్చిందంటే ఎట్లా?
అదే ఇప్పుడు ప్రేమ గుడ్డిది మాత్రమే కాదండి, చెమిటిది కూడా. ఎవరికైనా తెలిస్తే వాళ్ళు వద్దు, ఇది మంచిది కాదు, మంచి చెడులు తెలుసుకోకుండా నువ్వు ఆ అమ్మాయిని చేసుకోకూడదు, నువ్వు ఈ అబ్బాయిని చేసుకోకూడదు అని ఎవరైనా పెద్దవాళ్ళు చెప్పారనుకోండి, అప్పుడు వాళ్ళు అనుకున్నది జరగదు కదా. అందుకని ఎవరి మాట వినరు, ఎవరికి చెప్పరు, వాళ్ళకి వాళ్ళుగానే నిర్ణయాలు తీసేసుకుంటారు. తీసుకుని పెళ్లి చేసుకుని సంసారం మొదలుపెట్టాక అప్పుడు ఒకళ్ళ గురించి ఒకళ్ళకి తీరిగ్గా విషయాలు తెలుసుకునే అవకాశం లభిస్తుంది. అప్పుడు ఆమెలో అతనికి కొన్ని నచ్చవు, అతనిలో ఆమెకు కొన్ని నచ్చవు. ఏ స్త్రీ అయినా ఒక తాగుబోతుతో ఎంతకాలం కాపురం చేయగలుగుతుంది? సరే రేపు మారుతాడు, ఎల్లుండి మారుతాడు, ఇంకో ఆరు నెలలకు మారుతాడు, ఇలా ఓర్పుతో కొంతకాలం భరిస్తుంది. వాడు అదే దినచర్యగా పెట్టుకొని రేయింబవళ్ళు తాగడము, పడుకోవడం, సంసారం చేయడం తప్ప నయ్యా పైసా సంపాదన కూడా లేదు.
కట్నం
ఏమి ఉండవు. ఇలాంటి పెళ్ళిళ్ళకి కట్నాలు ఉండవండి.
కానీ కట్నం వేధింపుల వల్ల కూడా అన్నట్టు.
అదే ఇప్పుడు నెక్స్ట్ వాడికి కావాల్సింది డబ్బు. అందుకని డబ్బు పట్రా, ఇది పట్రా, అది పట్రా అని రోజు తాగి కొడుతూ ఉంటాడు. ఆ తన్నులు తినలేక మరి పుట్టింటికి వెళ్ళి డబ్బులు అవి అడగలేక ఎన్నిసార్లు తెస్తారు? ఓసారి తెచ్చి ఏదో కొంత డబ్బు, మంగళసూత్రము, మట్టెలు, నగ నట ఏవో ఏమున్నాయో అవన్నీ తగలబెట్టేశాడు, అయిపోయింది. మళ్ళీ తే మళ్ళీ తే అని కొడుతూ ఉంటాడు. తాగుబోతు కదా, వ్యసనపరుడు, ఎక్కడి నుంచి తెస్తుంది? అందువల్ల అటు పుట్టింటికి పోలేదు, ఇక్కడ భర్తతోటి కలిసి ప్రశాంతంగా జీవించలేదు.
సుఖంగా లేదు.
ఇటువంటి స్థితిలో ఉండంగా ఎవరో పాపం పెద్దవాళ్ళు అక్కడ వాళ్ళకి తెలిసిన వాళ్ళ దగ్గరికి వీడిని తీసుకువెడితే వాళ్ళు నచ్చ చెప్పారట, బాబు ఇలా కాదు, ఇలా ఉండాలి, నువ్వు అమ్మాయిని ఇలా చూసుకోవాలి, అలా కాదు అని. ఇక్కడ తల ఊపుతారు ఇలాగా, ఇంటికి వచ్చాక నువ్వు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తావా నా మీద అని ఇంకో రెండు సీసాలు ఎక్కువ తాగి చితక కొడతాడు.
బా
ఇదే సంసారాల్లో జరిగేది, వ్యసన పరులకి ఇదేనండి. తర్వాత ఏమైంది, అమ్మాయి ఈ బాధ అంతా తట్టుకోలేక, చిన్నపిల్ల కదా, ఎయిటీన్ ఇయర్స్ అంటే ఎక్కువ ఆలోచన కూడా చేయలేకపోయింది. బెటర్ ఎండ్ this life అనే నిర్ణయానికి వచ్చేసింది. సో సమయం కోసం చూస్తోంది, ఓర్పుగా ఎదురు చూస్తోంది. ఆమె చనిపోయిన రోజున ఎవరిదో మ్యారేజ్ ఫంక్షనో ఏదో ఉంటే అక్కడికి వెళ్ళి వచ్చారట భార్యాభర్త. వెళ్ళి వచ్చిన తర్వాత అతను మళ్ళీ డోస్ వేసుకొని వాళ్ళ బ్రదర్ తోటి ఇదే చర్చ చేస్తున్నట్ట, దాన్ని డబ్బులు తెమ్మన్నాను, కొట్టుకోవడం తిట్టుకోవడము,
కొట్టుకుంటున్నారా అంటే ఇప్పుడు ఏంతో కాకుండా బ్రదర్స్ కూడా వాళ్ళ తమ్ముడు అన్న ఇద్దరితో పాటు
వాళ్ళిద్దరూ కలిసి వాదించుకుంటున్నట్ట, దీన్ని పంపి డబ్బులు తెప్పించాలి, ఇంకా అది తెప్పించాలి, ఇవి తెప్పించాలి అని. ఇంక ఇవన్నీ వినేసరికి ఈ అమ్మాయి ఇంకా అనవసరం నేను ఉండడం, నేను ఇక్కడ బతుకుండి సాధించేది ఏమీ లేదు, పుట్టింటికి వెళితే అక్కడ ఏమీ ఉండదు ఇంకా అని చెప్పి నిర్ణయించుకొని తొందరపాటు చర్య, భగవంతుడిచ్చిన విలువైన ప్రాణాన్ని కోల్పోయింది అమ్మాయి ఆత్మహత్య చేసుకొని.
ఆల్రెడీ disturbed.
వాడికి ఏం జరిగింది, ఆడు ఆ వ్యసనం మాండు, ఇది అయిపోతే ఇంకో దాన్ని వెతుక్కుంటాడు. ఇటువంటి తాగుబోతులు తిరుగుబోతులు లోకంలో చాలామంది ఉంటారండి. అయితే ప్రేమ అనే పేరుతోటి పరుగులు తీసి మంచి చెడు తెలుసుకోకుండా ప్రేమించండి, తప్పులేదు. ఆ ప్రేమించిన వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడి అలవాట్లు ఏంటి, వాడి ఆరోగ్యం పరిస్థితి ఏంటి, వాడి పెళ్లి చేసుకుంటే రేపు బువ్వ పెట్టగలడా, ఇంటి అద్దె కట్టగలడా, పిల్లల్ని కంటే వాళ్ళని పెంచగలడా, ఇవన్నీ వాడి స్తోమత ఏంటి, ఆర్థిక స్తోమత, ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. అవేవి ఆలోచించకుండా I love you అంటే I I too love you అనేసి ఏదో రెండు పావురాలు ఎగిరినట్టు ఎగిరితే ఏమైపోతుంది? ఎగిరి ఎక్కడికి పోయింది? పైకి వెళ్ళిపోయింది, భగవంతుడిని చేరుకుంది. అందుకని ప్రేమించే వాళ్ళందరికీ కూడా నేను చెప్పే చిన్న సలహా, మీరు మీ మంచి చెడులని మీ అంతట మీరు ఆలోచించి ఒకటికి రెండు సార్లు మంచి చెడులు దూరంగా భవిష్యత్తు బోల్డ్ ఉంటుంది అని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఆలోచించే శక్తి మీకు లేకపోతే మీ పెద్దవాళ్ళకి చెప్పి వాళ్ళ సలహా తీసుకొని వాళ్ళని ఒప్పించి వాళ్ళ అనుమతితో పెళ్ళాడితే ఇటువంటి కష్టాలు వచ్చినప్పుడు ఆదుకుంటారు వాళ్ళు.
ఒప్పించి
ఇలా అర్ధంతరంగా ప్రాణాలు కోల్పోవలసిన అగత్యం రాదు. జై గురుదేవా.
Thank you so much అమ్మా.